ఈరోజు మేకలేకి వచ్చాము. నేను మా ఆవిడ మేకల దగ్గర ఉంది. నేను వ్యూ కనబడాలని ఇట్లా పైకి వచ్చినాను అనమాట. వ్యూ చాలా అందంగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇది మా ఊరు దగ్గర ఎద్దలకొండ, దూరం కనబడుతున్నది భావనపల్లి. ఎద్దలకొండ అంటే ఇది మందిరములు ట్రస్ట్కి సంబంధించింది అనమాట, పుట్టపర్తి సత్యసాయి ట్రస్ట్కి. దీని అడవి బాధ్యత అంతా సత్యసాయి ట్రస్టే చూస్తుంది. చెట్లు పెంచడం, చెట్లకు నీళ్లు పోయడం ఇలాంటివి. ఇక్కడ వారం రోజుల నుంచి వర్షం పడుతుంది బాగా, అందుకని ఎక్కడ ఎటు చూసినా బాగా గ్రీనరీ బాగా కనిపిస్తుంది. అక్కడ దూరంగా కనిపిస్తుంది కొత్త చెరువు రివరు. ఆ చెరువు మీద ఒక సామెత ఉంది, ఆ కొండ ఈ కొండ లేకపోతే సముద్రంతో సరితూగుదు అని అనిందంట చెరువు. పెద్దవాళ్ళు చెప్తుంటారు. మేము పిల్లాటప్పుడు విన్నామన్నమాట. ఇది మాదిగోళ్ళ గుండు. ఈ చేను మా అంతా మాదిగోళ్ళకి సంబంధించింది అనమాట, దానికని ఈ పేరు వచ్చింది. అటువైపు వెళ్తే పుట్టపర్తి వ్యూ చూపిస్తాను ఫ్రెండ్స్, వెళ్దాము. ఇక్కడ చిన్నగా వర్షం స్టార్ట్ అవుతుంది. వర్షం పడితే ఇక్కడ తడవకుండా ఉండడానికి ఏమీ లేదు, మొత్తం తడిసిపోవాల్సిందే. దూరం నుంచి మందిరమల్లి పీపీ ఊపుతున్నారు. దూరం నుంచి మీకు వినపడుతుందో లేదో. అదనమాట. అటువైపు వెళ్తే పుట్టపర్తి మొత్తం వ్యూ కనపడుతుంది. వ్యూ అంతా చూపిస్తాను మీకు ఈరోజు.
వర్షం స్టార్ట్ అయిపోయింది, నానిపోతున్నాము. ఇక్కడ చెట్లు కూడా ఏం పెద్ద లేవు దాపుకు. మా ఆవిడ నానిపోతుంది ఫ్రెండ్స్. పాపము చలికి వణుకుతూ ముడుచుకుపోతుంది. ఈరోజు బాగా తిట్టుకుంటుంది నన్ను. నేను రానన్నా పిలుచుకొని వచ్చినాను పాపం తనని. ఎప్పుడు వచ్చింది లేదు మేకలేకి, ఈరోజే వచ్చింది. కానీ ఈరోజే వర్షం పడుతుంది. ఈ వర్షం పడితే ఏమవుతుందంటే మేకలు కూడా పెద్దగా మేవు ఫ్రెండ్స్. చెట్టు కిందకి పాపం దూరుకున్నాయి. మేకల మేపడంలో మంచి సంతోషం ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మనుషుల మాదిరి కాదు, దాని అంతగా దాని పని అవి చేసుకుంటూ పోతుంటాయి. మనుషులాగా అట్లా పక్కువని పనిలో ఇంట్రెస్ట్ చూపించాను అనమాట. వర్షం పడుతుంటే వ్యూ మరింత అందంగా కనబడుతుంది. కళ్ళతో చూసినంత అందం కెమెరాలో కనపడదు. వ్యూ ఎలా ఉందో మీరే చెప్పాలి. కొండలు అడవిలో మీలో ఎంతమంది తిరిగినారో తెలీదు, కానీ వ్యూ నచ్చితే కామెంట్ చేయండి. ఇది ఆలమగల గుండు బండ. ముందు కాలంలో పెద్దలు పెట్టిన పేర్లు ఇవి. దానికి కారణాలని మనకు తెలియవు. కానీ ఇక్కడ చెలిమి ఉంది ఫ్రెండ్స్, పైన బండ మీద. మేకల్లోకి జీవాల్లోకి వచ్చిన వాళ్ళు ఎవరన్నా సద్దులు కట్టుకొచ్చుకుంటే అక్కడే కూర్చొని తింటారు. కానీ ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి లేదు. మందిరములు అబ్జెక్షన్ చేస్తారనమాట. మేకలు కాసేది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇది పుట్టపర్తి వ్యూ ఫ్రెండ్స్.
అది దూరంగా కనబడుతుంది బుక్కపట్నం చెరువు. అంటే కొత్త చెరువు ఇప్పుడు బుక్కపట్నం చెరువు రెండు ఒకటేనమాట. రెండు కంబైన్డ్ కలిసి ఉంటాయి. ఇక్కడ గుట్ట మీద కనిపిస్తున్నవి ఒకటి museum friends, Sri Sathya Sai old museum. రెండవది యూనివర్సిటీ. మూడవది ఇంకా కొత్తగా కడుతున్నారు ఫ్రెండ్స్, అది ఏమనేది తెలియదు. కింద బిల్డింగ్ షాపింగ్ కాంప్లెక్స్. జూమ్ చేస్తున్నాను, చూడొచ్చు మీరు. ఇది ఫ్రెండ్స్ పుట్టపర్తి వ్యూ. చాలా రోజుల నుంచి మీకు చూపిద్దాం అనుకున్నాను, ఈరోజు కుదిరింది. వ్యూ ఎలా ఉందో మీరే చెప్పాలి. ఛానల్ లైక్ చేయండి, కామెంట్.